Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine ninety two episode తెలుగులో తెలుసుకుందాము. సాయి ప్రతిరోజు లాగానే భిక్షాటానికి గ్రామంలోనికి బయలుదేరి వెళ్తారు. దీనానాథ్ ఇంటి వద్దకు చేరుకొని భిక్షాం దేహి అనగా వెంటనే అతను ఇంట్లో నుంచి ఒక పళ్ళెం నిండా నాణాలు తీసుకొని బయటకు చేరుకొని సాయికి నమస్కరించి అలా భిక్ష రూపంలో నాణాలని సమర్పించాలని సాయి ఎదురుగా ఉంచగా వెంటనే సాయి, ఏమిటి దీనానాథ్ ఇది? నేను భిక్ష రూపంలో పండ్లు లేదంటే ఏదైనా బియ్యం పలహారాలని సేవిస్తాను, అంతేకాని ఇలా డబ్బుని కాదు అనగా వెంటనే అతను సాయి, ఎవరెవరు వారి స్తోమతకి తగ్గట్టుగా వారు ఇవ్వాలనుకుంది వాళ్ళు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతం గ్రామంలోని మిగతా వాళ్ళంతా పండ్లు, వాళ్ళ ఇంట్లో ఉన్న కొద్దిపాటి కూరగాయలు, ఇక మిగతా వస్తువులు తినుబండారాలని మాత్రమే ఇవ్వగలుగుతారు కాబట్టి వాటిని మీకు సమర్పిస్తున్నారు. కానీ నేను వారితో సమానం కాదు కదా, నేను ఏవైనా ఇవ్వగలిగిన స్థాయిలో ఉన్నాను. భగవంతుడు నాకు అన్నిటినీ ఇచ్చాడు, సకల అష్టైశ్వర్యాలు ఇచ్చాడు. కాబట్టి నేను అన్నిటినీ జాగ్రత్తగా మీకు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే ఇలా డబ్బు రూపేణా మీకు వీటిని అందజేయాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, చూడు, నాకు ఇంత డబ్బు అవసరం లేదు, డబ్బుని నేను స్వీకరించలేను అనగా వెంటనే అతను, సాయి, నేను ఒక విషయం చెప్పనా? ఈ డబ్బుకి సరిపడా ధాన్యం కానీ లేదంటే ఏదైనా నేను అందజేయాలనుకుంటాను, కానీ ప్రస్తుతం మీ అవసరాలు ఏమిటి అనేది నాకు తెలీదు. నేను భక్తి శ్రద్ధలతో వీటిని ఇవ్వాలనుకుంటున్నాను. దయచేసి మీరు కాదనకుండా వీటిని తీసుకున్నట్టయితే నేను సంతోషపడతాను. మీరు తీసుకోండి సాయి, మీరు ఎలాగైనా తీసుకోవడమే నాకు కావాలి. మీరు డబ్బుని ఇలా వద్దు అనడం నాకు నచ్చడం లేదు, దయచేసి స్వీకరించండి అని అలా సాయిని స్వీకరించమని బ్రతిమలాడుతూ ఉంటారు. సాయి చేసేదేమీ లేక అందులో నుంచి ఒక నాణాన్ని తీసుకొని అలా ఇదిగో ఇంతే అని అలా సాయి ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి, కేవలం ఒక్క నాణం మాత్రమేనా? ఇవన్నీ నేను మీకోసమే ఇవ్వాలనుకున్నాను అనగా వెంటనే సాయి, నేను చెప్పాను కదా, నేను భిక్ష రూపంలో ఇవేమీ తీసుకోను, కానీ నేను నిన్ను బాధ పెట్టలేను కాబట్టి ఇలా తీసుకున్నాను అంతే. నాకు ధనం మీద ఎటువంటి ఆసక్తి లేదు, ధనాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోలేను అని చెప్పి సాయి మౌనంగా ఉంటారు. సాయి, మీ ఇష్టానుసారమే మీరు తీసుకోండి, నేను మీ అవసరానికి సరిపడా అన్నిటినీ ఇవ్వాలనుకుంటున్నాను. నిజానికి మీరు ఎండలో భిక్షాటన చేస్తున్నారు కదా, మీకు గొడుగు కానీ లేదంటే ఇంకా ఏవైనా ఇతర ఇతర ఉపయోగపడే వస్తువులని అందజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అనగా సాయి, లేదు లేదు, నాకు అటువంటి విలువైన వస్తువులు ఏమాత్రం అవసరం లేదు, చెట్టు కింద నీడ మాత్రం నాకు సరిపోతుంది అని చెప్పి అలా సాయి అంటారు. ఇంతలో అతను, సాయి అసలు మీరు నేను అన్నిటినీ అందజేయాలనుకుంటున్నప్పటికీ కూడాను మీరు కాదు అంటున్నారు. నాకు మీకు సకల సదుపాయాల్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని బాగా చూసుకోవాలని నాకు అనిపిస్తుంది, కానీ మీరు అనుమతి ఇవ్వడం లేదు అనగా వెంటనే సాయి, నేను చెప్తున్నాను కదా, వజ్రం విలువ ఎంత ఉన్నప్పటికీ కూడాను దాన్ని మనం కొన్నిసార్లు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాము. అదేవిధంగా డబ్బు కూడా మనకి అవసరమైనంత వరకు మాత్రమే వినియోగించాల్సి ఉంటుంది అని చెప్పి ఇక నేను బయలుదేరుతాను అని అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో పక్కనే ఒక మహిళ, చూడు నాయనా, నేను నా భర్తకి ఈ నెల జీతం రాగానే నీకు ఇవ్వవలసిన డబ్బు మొత్తం అందజేస్తాను, నాకు ఈ రోజున ఈ పండ్లని అందజేయి అనగా వెంటనే అతను, చూడండి, నేను పక్క గ్రామం నుంచి పండ్లు అమ్ముకోవడానికి వచ్చాను, మరి అటువంటప్పుడు నేను మీకు ఇలా అప్పు రూపేణా ఇస్తే ఇబ్బంది పడతాను కదా, మరలా ఎప్పుడు వస్తాననేది కూడా నాకు తెలియదు, దయచేసి ఇలా అప్పు మాత్రం నన్ను అడగవద్దు అని చెప్పి అనడంతో ఈ మాటలు అటువైపు వెళ్తున్న సాయి చెవిన పడతాయి. వెంటనే అంతకు ముందుగా సాయి దీనానాథ్ దగ్గర తీసుకున్న నాణాన్ని అతని చేతికి ఇచ్చి, చూడండి, ఆమెకి ఏ పండ్లు అయితే కావాలో వాటిని అందజేయండి అని అంటారు. అతను అలాగే అని చెప్పి ఆమెకి అందజేస్తారు. ఇంతలో ఈ సంభాషణని మొత్తం దీనానాథ్ వెనక వైపునే ఉండి చూస్తూ సాయికి నేను ఇచ్చినవి సాయి వేరే వారికి ఉపయోగించారు, ఇక నేను ఎలాగైనా సరే పట్టుపట్టి సాయికి ఎక్కువ మొత్తంలో డబ్బు అందజేయాలి, అప్పుడే సాయి వాటిని వినియోగించుకుంటారు అని చెప్పి అలా అనుకుంటూ ఉండిపోతాడు. మరోవైపు ప్రసాద్ కర్మాగారం పూర్తయ్యే సమయానికి ఆ రోజు పిల్లలందరినీ ఒక చోట నుంచోపెట్టి ఆ నెల జీతం మొత్తం వారి చేతుల్లో పెడతాడు. వెంటనే పిల్లలు అన్ని డబ్బులు ఒక్కసారిగా చూడడంతో ఆశ్చర్యపోతూ వాటన్నిటినీ లెక్క పెట్టుకుంటూ, ఏమిటి ఇన్ని డబ్బులు ఇచ్చారు అని అడుగుతారు. వెంటనే అలా ఆ వ్యక్తి, చూడండి, మీరు అందరూ చాలా కష్టపడుతున్నారు కదా, అందుకనే మీ అమ్మా నాన్నల సంతోషం కోసం, మీ సంతోషం కోసం నేను నెల రోజుల జీతాన్ని మీకు ముందుగానే అందజేస్తున్నాను. ఎందుకంటే మీ అందరినీ బాగా చూసుకోవడం నా బాధ్యత కదా, అందుకే మిమ్మల్ని నేను ఈ విధంగా సంతోషపరచాలనుకుంటున్నాను. ఈ నెల రోజుల జీతాన్ని మీరు ముందుగానే ఇప్పుడు పొందారు కాబట్టి మీరు సంతోషంగా పనిచేయడమే ఆలస్యం అనగా వెంటనే బేలా, నా జీవితంలో నేను ఎప్పుడూ ఇంత డబ్బుని ఒక్కసారి చూసిందే లేదు అనగా పక్కనే ఉన్నవాళ్ళు, హా నేను కూడా ఇంతవరకు ఎప్పుడూ ఇంత డబ్బుని చూసింది లేదు అని అంటారు. మిగతా పిల్లలంతా కూడా, హా నేను కూడా వెంటనే వెళ్ళి మా అమ్మా నాన్నకి ఈ డబ్బు మొత్తాన్ని చూపించాలి, ఇంత చిన్న వయసులోనే మనము ఇంత డబ్బు సంపాదించగలిగాం కదా అని వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అది విన్న ప్రసాద్ మనసులో, మీ తల్లిదండ్రులకు కూడా ఇదే విధంగా ఆశ కలుగుతుంది, నాకు కావాల్సింది కూడా అదే, ఇప్పుడు మీ అందరూ నా చేతి గుప్పెట్లో చిక్కుకుంటారు, ఇప్పటి నుంచి నేను చెప్పినట్టుగా మీరు మీ తల్లిదండ్రులు కీలుబొమ్మల్లాగా ఆడాల్సి ఉంటుంది, ఎలాగో మీ జీవితాలన్నీ నా చేతి గుప్పెట్లోకి వచ్చేస్తాయి అని అలా మనసులో సంబరపడిపోతూ, చూడండి పిల్లలు, మీరు చాలా చక్కగా పనిచేస్తున్నారు, మీరు ఇప్పుడు ఇంత డబ్బు సంపాదించగలిగారు అంటే ఇప్పుడు అనుభవం గడించి ఆ తర్వాత భవిష్యత్తులో ఇంకా ఎంత డబ్బు సంపాదించగలుగుతారో ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ మొత్తంలో మీకు డబ్బు లభించడం అనేది మొదలవుతుంది అనగా వెంటనే చేతన్, మనం ఇంకా ఎక్కువ కష్టపడదాం స్నేహితులు, అప్పుడు మనకి ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి అని వాళ్ళ అందరూ అలా చేతికందిన డబ్బు తీసుకొని సంతోషంగా అక్కడి నుంచి నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా ప్రహ్లాద్ బాజీ ఇద్దరు నడుచుకొని వస్తూ, మన స్నేహితులు చాలా అదృష్టవంతులు, ఆ యొక్క కర్మాగారానికి ప్రతిరోజు వెళ్ళడానికి తల్లిదండ్రులు అనుమతి ఇచ్చారు, వాళ్ళకి కమ్మగా తినడానికి ఆ యొక్క తీపి మిఠాయిలు లభిస్తాయి, సాయంత్రం వేళకి చేతికి డబ్బులు కూడా వస్తాయి, మనకి ఎటువంటి అవకాశం లేకుండా పోయింది, మనం మాత్రం పాఠశాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అనగా ఇంతలో అలా వారు మాట్లాడుకుంటున్న మాటలు అటువైపు నుంచి వస్తున్న సాయి విని, ఏమిటి ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడుగుతారు. వెంటనే బాజీ, సాయి మీరిక్కడ అనగా వెంటనే పాఠశాలకు వెళ్ళాల్సిన సమయం ఇదే కదా, మీరు పాఠశాలకు వెళ్ళాల్సిన వైపు వెళ్లకుండా ఇటువైపు వస్తున్నారేమిటి అని అడుగుతారు. వెంటనే అలా వాళ్ళు కంగారు పడిపోతూ, సాయి అది ఈరోజు మేము పాఠశాలకి ఈ మార్గం ద్వారా వెళ్ళాలనుకున్నాము, అందుకనే మేము ఇటువైపు నుంచి వెళ్తూ ఉండగా అనుకోకుండా మీరు కనిపించారు అంతే అని అంటారు. వెంటనే సాయి, చూడండి సమయం మించిపోకముందే వెళ్ళాల్సి ఉంటుంది, సమయం మించిన తర్వాత ఉపయోగం ఉండదు అని అంటారు. ప్రహ్లాద్ వాళ్ళు, హా సాయి అలాగే తప్పకుండా వెళ్తాము అని అంటారు. ఇంతలో సాయి, చూడండి భగవంతుడు అన్నిటినీ చూస్తూ ఉంటారు, తప్పకుండా ఎవరైతే తప్పుదారుల్లో వెళ్తారో వారికి సరైన మార్గాన్ని చూపిస్తారు అని అలా సాయి నవ్వుతూ వెళ్ళిపోతారు.
ఇంతలో సాయి వెళ్ళిన తర్వాత బాజీ నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఈ రోజున మనం మొట్టమొదటిసారి సాయి ముందు అబద్ధం కూడా చెప్పాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే ప్రహ్లాద్, మరి మనకి ఉపాయం లేదు కదా, ఈ రోజున మనం మన స్నేహితులు లేకుండా పాఠశాలకు వెళ్ళినట్టయితే అక్కడ అధ్యాపకులు గారు వారి గురించి మనల్ని అడుగుతారు, అలాగే మనల్ని కోప్పడే ప్రమాదం కూడా ఉంది, సమాధానం చెప్పడానికి మన దగ్గర ఎటువంటి కారణం కూడా లేదు అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. ఇంతలో సాయి అలా వీరి యొక్క సంభాషణని విని కొంచెం దూరంగా అలా వెళ్ళిపోతారు. ఇంతలో వెళ్తున్న సమయంలో ఉద్ధవ్ కనిపించగా వెంటనే సాయి, చూడు ఉద్ధవ్, ఎవరైతే కర్మాగారానికి వెళ్తున్నారో పిల్లలు వారి యొక్క తల్లిదండ్రులు అందరినీ నేను కలవాలనుకుంటున్నానని చెప్పి నీవు తెలియపరచు, వీలైనంత త్వరగా వాళ్ళ తల్లిదండ్రులని లేదంటే ఎవరో ఒకరిని ద్వారకామాయి వద్దకు వచ్చి నన్ను కలవమని చెప్పు అనగా వెంటనే వద్దు సాయి ఏమిటి ఎందుకంత త్వరగా రమ్మని అడుగుతున్నారు అనగా వెంటనే సాయి, మనం ఏదైనా పని చేసే ముందు ఖచ్చితంగా దానికి తగ్గ విధంగా సమయానుసారం మనం ఆ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే ఆ పని సమయం మించిన తర్వాత చేస్తే దాని యొక్క తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది నెలకొంటుంది. ఇప్పుడు నేను సమయం మించకముందే ఈ యొక్క పనిని పూర్తి చేయాలనుకుంటున్నాను, వెళ్ళు, త్వరగా ఈ విషయాన్ని వాళ్ళ అందరికీ తెలియపరచు, వాళ్ళని నేను ఇప్పుడు హెచ్చరించాలి అని అంటారు. వెంటనే వద్దు అలాగే సాయి అని చెప్పి అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. మరోవైపు లతిక ఇంటి వద్దకు చేరుకొని, అమ్మ ఈ నెల జీతం మొత్తం మాకు ఈరోజే ఇచ్చేశారు ఇదిగో అని చెప్పి చేతికి డబ్బులు ఇవ్వగా వెంటనే తల్లి చాలా సంతోషం, ఇవి నీ భవిష్యత్తు కోసం మేము దాచిపెడతాము, ఇంటి ఖర్చులకి ఏమాత్రం వాడము అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉండగా ఉద్ధవ్ అక్కడికి చేరుకొని, చూడండి సాయి మీలో ఎవరో ఒకరిని వచ్చి ద్వారకామాయిలో కలవమని చెప్పారు, వీలైనంత త్వరగా అనగా వెంటనే జిప్రి, ఇప్పుడే కదా లతిక వచ్చింది, బాగా ఆకలిగా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు నేను ఈమెకు తినిపించకుండా ఎలా వెళ్ళగలను, ఏమండి మీరు వెళ్తారా ద్వారకామాయి వద్దకి అనగా అతను హా అలాగే అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరుతారు. మరోవైపు చంప వాళ్ళ ఇంటి వద్దకు కూడా చేరుకొని చెప్పగా భర్త, నేను సాయిని కలవడానికి వెళ్తానులే, నీవు రాగినికి భోజనం పెట్టు అని అంటారు. ఆ తర్వాత చేతన్ అలాగే మిగతా వారి ఇళ్ల వద్దకు కూడా చేరుకొని, సాయి మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, వీలైనంత త్వరగా ద్వారకామాయి వద్దకు రండి అని అలా ఒక్కొక్కరి ఇంటి వద్దకు వెళ్ళి చెప్తూ ఉంటారు. ఇంతలో చేతన్ తల్లికి ఆ యొక్క డబ్బులు అందజేయగా వెంటనే తల్లి చాలా సంతోషంగా, ఈ సంవత్సరం మనకి పంట కూడా చేతికి తక్కువగా వచ్చింది, ఈ డబ్బులు మనకి బాగా ఉపయోగపడతాయి ఇంటి ఖర్చులకి. కానీ నీవు చిన్న వయసులోనే ఇంత కష్టపడుతున్నావు, అటువంటప్పుడు నీ డబ్బుల్ని మా సమస్యల కోసం ఎలా ఉపయోగిస్తాము? నాకు ఉపయోగించడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇవి నీ డబ్బులు కాబట్టి నీవే జాగ్రత్తగా ఉంచుకో, నేను తీసుకోలేను అనగా వెంటనే చేతన్, అమ్మా నీవు అలా మాట్లాడతావేమిటి? ఇన్ని సంవత్సరాలుగా నాకు కావాల్సినవి అన్నిటినీ నీవే అందచేస్తున్నావు, అటువంటప్పుడు ఇవి నావైతే ఏంటి, నీవైతే ఏమిటి? ఇదిగో ఇంటి ఖర్చుల కోసం వాడు, ప్రస్తుతానికి మన అవసరాలు తీరాలి కదా అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక్కొక్కరుగా వాళ్ళ అందరూ వారి పిల్లలు తీసుకువచ్చిన డబ్బులని కొంతమంది భగవంతుని దగ్గర పెట్టి నమస్కరించుకోవడం, మరికొంతమంది దాచిపెట్టుకోవడం, మరికొంతమంది వారి భవిష్యత్తు ప్రణాళిక గురించి వాళ్ళు ఈ డబ్బు ఏం చేస్తే బాగుంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ఒక కుండీలో ఉన్న నిండు ఫలాల చెట్టుని అలా చూస్తూ ఉంటారు. ఆ యొక్క మొక్క నుండి కొన్ని కొన్ని ఫలాలను కోస్తూ కూడా ఉంటారు. అదే సమయానికి అక్కడికి బేలా తండ్రి, అలాగే రాగిణి తండ్రి, గ్రామంలోని ఆ కర్మాగారానికి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లవాడి తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు చేరుకుంటారు. సాయి ఆ యొక్క చెట్టుని సంరక్షించడాన్ని చూసి, సాయి ఈ చెట్టు చిన్నదైనా కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఫలాలని కలిగి ఉంది, కానీ వాటిని మీరు ఇప్పుడు ఈ సమయంలో అలా కోయడం అంత మంచిది కాదు అనిపిస్తుంది. ఎందుకంటే అవి ఇంకా పంటకి రాలేదు కదా, అవి పంటకి రావడానికి కొంత సమయం పట్టే ఆస్కారం ఉంది, కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే సాయి, హా మీరు చెప్పింది నిజమే, మొక్క విషయంలోనే మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు మనిషి విషయంలో ఇక ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనగా వెంటనే వాళ్ళ అందరూ, సాయి మీరు ఈ విషయాన్ని దేని గురించి మాట్లాడుతున్నారు, అసలు ఎందుకు ఇప్పుడు మీ మొక్క గురించి చర్చిస్తున్నారు, మీరు ఏం చెప్పదలిచారు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి, చిన్నగా ఉన్న మొక్కకి మనం ఎంత ఎక్కువగా ఎరువు అలాగే నీరు ఇవన్నీ అందజేస్తే అది అంత త్వరగా పెరిగి మనకి ఫలాలని అలాగే పువ్వులని కాయలని అందజేస్తుందని మనం వాటిని అంతగా జాగ్రత్తగా సంరక్షించే ప్రయత్నం చేస్తాము. అవి పెద్దవి అయిన తర్వాతనే మనం కోసుకోవాలనుకుంటాము. అలా కాకుండా చిన్నగా ఉన్నప్పుడు పచ్చిగా ఉన్న వాటిని కోసుకుంటే మనకే ఇబ్బంది అని మనం అభిప్రాయపడుతూ ఉంటాము. మరి అదేవిధంగా మనం మనిషి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కదా. ఇంత చిన్న మొక్క ఇన్ని ఫలాలని ఇంతగా మోయడానికి ఇబ్బంది పడుతుంది అంటే దీనికి ఖచ్చితంగా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీరు చెప్తున్నారు. అదేవిధంగా మనం కూడా మనుషుల విషయంలోనూ అలాగే అందరూ జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. లేదంటే భవిష్యత్ అనేది అంధకారంలో పడుతుంది. ఈ చిన్న మొక్క ఇన్ని ఎక్కువ ఫలాలని కలిగి ఉండడం వలన కొమ్మలు వంగిపోతున్నాయి. కాబట్టి ఈ కొమ్మలు బలంగా ఉండి అవన్నీ మనకి మంచి ఫలాల్ని అందజేయాలి అంటే వీటికి మనం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మీరు కూడా తగు విధంగా జాగ్రత్తల్ని తీసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే వాళ్ళందరూ, సాయి అసలు మీరు ఈ మొక్క గురించి ఇంత క్షుణ్ణంగా వివరించడానికి గల కారణం ఏమిటి? అసలు మీరు మాకు ఏం చెప్పదలుస్తున్నారు? మాకు ఏమీ అర్థం కావడం లేదు. ఏదన్నా ఉంటే మీరు క్షుణ్ణంగా వివరించండి అని అడుగుతారు. వెంటనే సాయి, ఈ మొక్కనే మీ పిల్లవాడిగా మీ పిల్లలుగా అభిప్రాయపడండి. ప్రస్తుతం ఈ మొక్క ఎక్కువగా ఫలాలను కలిగి ఉండడం వలన వంగిపోతుంది. అదేవిధంగా పిల్లలతో చిన్న వయసులో మీరు ఎక్కువగా పని చేయించినట్టయితే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది నెలకొంటుంది. ఇప్పుడు చిన్నతనంలో వారికి డబ్బు చేతికి అందుతుంది కదా అని వాళ్ళు చదువుని అశ్రద్ధ చేసే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా వాళ్ళని మీరు ఇప్పుడు సరైన మార్గంలో పెట్టకపోయినట్టయితే మీరు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అనేది నెలకొంటుంది. చిన్న వయసులో పిల్లల్ని ఎలా ఆ కర్మాగారానికి పంపించడం అంత మంచిది కాదు. వాళ్ళు ఇప్పుడు తెలిసి తెలియని వయసులో ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ యొక్క నిర్ణయాలు భవిష్యత్తుని అంధకారంలో పడివేయవచ్చు అని సాయి వాళ్ళకి అర్థమయ్యే విధంగా వివరించి, వాళ్ళు ఎదుగుతున్న వయసు, వాళ్ళు శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే ఈ వయసులో వాళ్ళు చక్కగా చదువుకోవాలి, దృఢంగా ఉండాలంటే ఆడుకోవాలి, అలాగే సంతోషంగా వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అనగా వారిలో ఒకరు, సాయి ప్రస్తుతం మా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ యొక్క కర్మాగార కర్మాగారానికి వెళ్ళడం వలన వాళ్ళు సంతోషంగా అక్కడ పని చేయగలుగుతున్నారు, అలాగే చేతి నిండా డబ్బు కూడా సంపాదించగలుగుతున్నారు. వారికి ఎటువంటి సమస్య లేదు. మరి అటువంటప్పుడు మేము వారిని ఇలా ఉన్న పలంగా మానేయమంటే వారి మనసు కూడా నొచ్చుకుంటుంది కదా అనగా వెంటనే మరొకరు, హా సాయి, వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలంటే వాళ్ళకి ఇప్పుడు ఇది ఒక రకంగా ఒక చేయూత అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతం పాఠశాలకి వెళ్తున్నారు, అలాగే డబ్బు కూడా సంపాదించుకోగలుగుతున్నారు. వారి భవిష్యత్తులో పెద్ద చదువులు పై చదువులకి వెళ్ళేటప్పుడు మేము అంత డబ్బుని ఏర్పాటు చేయలేకపోయినట్టయితే ఈ డబ్బు వారికి సహకారంగా ఉంటుంది కదా. మరి అటువంటప్పుడు వాళ్ళ అందరూ చక్కగా ఈ యొక్క డబ్బుని వినియోగించుకోగలుగుతారు. మేము కోరుకుంటుంది ఒకటే, మేము ఎలాగో అంత డబ్బు సంపాదించి వాళ్ళని అంత స్థాయిలో ఉంచలేము కాబట్టి ఎలాగో వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని వాళ్ళని సద్వినియోగపరచుకొని వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని మేము అభిప్రాయపడుతున్నాము. మేమైతే మా పిల్లలకి అక్కడికి పంపించడం సంతోషంగానే అభిప్రాయపడుతున్నాం. మా పిల్లలు కూడా అక్కడికి వెళ్ళడం చాలా సంతోషంగానే మాకు తెలియపరుస్తున్నారు అనగా వెంటనే బేలా తండ్రి సాయి, మేము వాళ్ళకి మాట ఇచ్చాము, మాట ఇవ్వడంతో పాటు అక్కడ సంతకాలు కూడా పెట్టాము, కొంతమంది మీ అంగుటా కూడా వేశాము, అగ్రిమెంట్ కూడా జరిగింది. ఇటువంటప్పుడు మా ఒప్పంద పత్రాన్ని మేము విరమించుకుంటాము అంటే లేనిపోని సమస్యలు కూడా వస్తాయి. అతను మా పిల్లలు కర్మాగారానికి వస్తారన్న నమ్మకంతో మొత్తంలో పెట్టుబడులు కూడా పెట్టి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మేము ఉన్న పలంగా మేము మా పిల్లలము పంపించము అంటే మాకు వాళ్ళు ఇబ్బందులు పెట్టే ప్రమాదం కూడా ఉంది, వాళ్ళు కూడా నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. అదే కనుక జరిగినట్టయితే మా పిల్లల భవిష్యత్తు అంధకారంలోనికి వెళ్ళవచ్చు. ఎందుకంటే ఆ యొక్క ప్రసాద్ గారు మాతో ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, అవి వేరే కర్మాగారాల వారికి కూడా తెలియపరిచినట్టయితే అతనికి నష్టం, మాకు నష్టం వాటిల్లుతుంది. ఇప్పుడు ప్రస్తుతం పిల్లలకి ఒక మంచి పని లభించింది, అలాగే వారి భవిష్యత్తు కూడా చక్కగా ఉంటుందని మా అందరికీ అనిపించింది. కాబట్టి ఇప్పుడు మేము మాత్రం మా పిల్లల్ని పంపించకుండా ఉండలేము అని అంటారు. వెంటనే సాయి, నా బాధ్యతగా నేను విషయాన్ని తెలియపరిచాను, ఇక నిర్ణయం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తుని మీరే నిర్ణయించుకోవచ్చు, ఇక్కడ ఎవ్వరూ అడ్డుపడరు. నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, పిల్లలకి ప్రతిరోజు నేను ఏదైతే ఔషధాన్ని మీకు అందజేశానో దాన్ని అందజేయండి. రెండు పూట్ల వాళ్ళకి తక్షణం ఉపశమనం లభిస్తుంది, అలాగే శక్తి కూడా లభిస్తుంది అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ హా సాయి, అలాగే మీరు చెప్పినట్టుగానే మేము అందరం మీరు ఇచ్చిన ఔషధాన్ని అందజేస్తాము, ఇక మాకు సెలవిప్పించండి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. సాయి అలా బాధగా ఆలోచనలో ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.